అందరికీ నమస్తే. ఈ వీడియోలో ఒక సంజీవిని లాంటి మొక్క గురించి మీకైతే చెప్పబోతున్నాను. ఆ మొక్కని పరిచయం చేయబోతున్నాను, చూపించబోతున్నాను. ఆ మొక్క మన ఇంటి చుట్టుపక్కల, అలాగే రోడ్డుకి ఇరువైపులా ఎక్కడ పెట్టినా ఇలాంటి కాలువ గట్ల పైన మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఎన్నో రకాల మొండి రోగాలను సైతం తగ్గించే శక్తి దీనికైతే ఉంది. ఇంకా చెప్పాలంటే పక్షవాతం వల్ల కాలు చేయి పడిపోయి మూతి వంకరపోయి బాధపడుతూ ఉంటారు. ఈ సమస్యతో బాధపడే వాళ్ళకు కూడా ఈ మొక్క ద్వారా ఒక మంచి పరిష్కారం ఉందంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది ఎన్నో రకాలుగా మేలు చేస్తుంది. పూర్వకాలంలో దీన్ని చాలా రకాలుగా ఉపయోగించేవాళ్ళు. ఒకటి కాదు, ఎన్నో రోగాలకి ఇదైతే మంచి వైద్యంలా పనిచేస్తుంది. దీన్ని గ్రామీణ ప్రాంతంలో సంజీవినిలాగా అభివర్ణిస్తూ ఉంటారు. అంత గొప్ప ఔషధ గుణాలు కలిగి ఉన్న మొక్క. ఇప్పుడు ఈ మొక్క ఏంటి, దీని పేరు ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఒకసారి మీరు బాగా దీన్ని గమనించండి. పసుపు వర్ణంలో పూలు ఉన్నాయి, ఆకులు ఈ మాదిరిగా ఉన్నాయి. ఇక్కడ కూడా మొక్క ఉంది. ఇదండి ఆ మొక్క. కాయలు చూసారు కదా ఎలా ఉన్నాయో, అది ఆ మొక్క. కాలువ కట్ల పైన ఎక్కడ పెట్టినా మనకి ఇది కనిపిస్తూనే ఉంటుంది. ఇదేనండి ఆ మొక్క. దీని యొక్క ఆకులు బాగా గమనించండి. చూసారు కదా, ఇది ఆ మొక్క. దీన్ని కసింద అంటారు. కసిందాలో కూడా దీన్ని పెద్ద కసింద అంటారు. పెద్ద కసింద. దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు. పక్షవాతంకి, కొన్ని రకాల సమస్యలకి ఇది బాగా పనిచేస్తుంది. ఎలాగో చూడండి. దీని యొక్క కాయల లోపల గింజలు ఉంటాయి. ఇదిగో మీరు చూశారు కదా, ఇదిగో ఇది చూడండి, ఇది ఎండిపోయిన కాయ. ఈ కాయ లోపల గింజలు ఉంటాయి. ఈ గింజల్ని తీసుకొని దోరగా వేయించాలి. దోరగా వేయించి రోట్లో వేసి పొడి కొట్టాలి. ఈ పొడిని ఒక గ్లాసు నీళ్ళలో వేసి కషాయం కాసుకొని, అంటే గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోవాలి. దీన్ని కషాయం కాసుకొని ఇందులో కొంచెం తేనె కలిపి, అంటే తగినంత తేనె వేసుకొని రుచి కోసం దీన్ని కనుక మనం ఈ కషాయాన్ని తాగుతూ ఉన్నట్లయితే మూత్రానికి సంబంధించిన రోగాలు ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా తగ్గిపోతాయి. అంటే మూత్రంలో మంట, చురుకుపోట్లు, మూత్రం సరిగా రాకపోవటం, అలాగే మూత్రం దుర్గంధం, ఇలా ఎన్ని రకాలు సమస్యలు ఉంటే అన్నీ పరిష్కారం అవుతాయి. మరి మూత్రం సాఫీగా వచ్చిందంటే, మూత్రం సక్రమంగా ఉంది అంటే ఆ మనిషి చాలా ఆరోగ్యంగా ఉన్నట్టే. కాబట్టి దీన్ని ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా కళ్ళు కలిగిన వాళ్ళకి అలా కళ్ళకు సంబంధించిన జబ్బులు ఏదైనా ఉన్న వాళ్ళకి ఈ ఆకులు తీసుకొని ఈ ఆకులని ఒక కాటన్ వస్త్రం పైన వేసి దీన్ని కళ్ళ పైన వేసి కట్టుకట్టాలి. కళ్ళు మూసుకొని రెప్పల పైన వేసి కట్టుకడుతూ ఉండాలి. ఇలా చేస్తే చక్కగా కంటికి సంబంధించిన సమస్యలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా నశిస్తాయి. ఇక నులి పురుగులకు సంబంధించి దీని యొక్క రసం, ఈ ఆకుల్ని కొంచెం దంచి రసం తీసి ఈ రసాన్ని నీటిలో వేసి తాగుతూ ఉంటే నులి పురుగులు ఏమైతే ఉన్నాయో కడుపులో ఉన్న నులి పురుగులు అవన్నీ కూడా బయటపడిపోతాయి. ఇక ఇది దగ్గుకు బాగా పనిచేస్తుంది. దీని యొక్క కసింద యొక్క గింజలు తీసుకొని ఈ గింజలని కషాయం చేసుకొని ఈ కషాయాన్ని తాగితే దగ్గుకి బాగా పనిచేస్తుంది. తీవ్రంగా ఉధృతంగా వస్తున్న దగ్గు కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా పురుషులకి వీర్యదోషాలకి అలాగే నిద్రలో వీర్యం అంతా పూర్తిగా పడిపోవటం, ఇలా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు దీని యొక్క గింజల పొడి తీసుకొని ఈ పొడిని పాలల్లో వేసుకొని తాగితే పురుషుల వీర్య దోషాలు, అలాగే నిద్రలో స్ఖలనం అవటం, ఇలాంటి సమస్యలకు కూడా మంచి పరిష్కారం అయితే పనిచేస్తుంది. ఇక ఇది బోధకాలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. బోధకాలు వచ్చి కాలు వాపు, అలాగే కాలు నొప్పితో, కాలు దురదతో బాధపడుతున్న వాళ్ళు ఈ కసింద చెట్టు యొక్క ఆకుల్ని తీసుకోవాలి. ఈ యొక్క ఆకుల్ని తీసుకొని రోట్లో వేసి బాగా దంచి ఈ రసం తీసుకొని ఈ రసాన్ని ఆ బోధకాల పైన రాస్తూ ఉండాలి. ఇలా రాసినా కూడా, ఇలా వేసి కట్టు కట్టినా కూడా బోధకాలకి ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా ఇది మనకి ఎలా పనిచేస్తుంది అంటే చాలా రకాలుగా ఇది పనిచేస్తుంది. ఇక చూడండి, ఎముకలు, విరిగిన ఎముకలు, ఎవరైనా సరే విరిగిన యాక్సిడెంట్ల ద్వారా, అనుకోని ప్రమాదాల ద్వారా ఎముకలు చిట్లిన, ఎముకలు విరిగిన, ఎముకలు కొంచెం విరిగినట్టుగా ఉన్నా కూడా ఈ యొక్క ఆకు రసం, దీని కసింద చెట్టు యొక్క ఆకు రసం తీసుకొని ఈ యొక్క ఆకు రసాన్ని ఒక కాటన్ వస్త్రానికి పూసి దీన్ని కట్టుకడుతూ ఉండి మాటి మాటికి కట్టు తీస్తూ మారుస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా ఆ ఎముకలు త్వరగా అతుక్కుంటాయి, ఎముకలు చాలా కట్టుకుంటాయి అన్నమాట. కాబట్టి దీన్ని ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇంకా అతిమూత్రం వ్యాధికి ఇది ఒక బ్రహ్మాస్త్రం అని చెప్పొచ్చు. అతిమూత్రం వ్యాధికి ఎలా అంటే దీని యొక్క గింజలు, అంటే ఈ కసింద చెట్టు యొక్క గింజలు తీసుకొని దీన్ని చూర్ణం చేసి దీన్ని తేనెతో కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే అతిమూత్రం వ్యాధి అనేది హరించుకుపోతుంది. ఎక్కువగా మూత్రం పోవటం వల్ల ఏమవుతుందంటే మనిషి నీరసపడిపోతాడు. ఇంకే రాత్రి సమయంలో అయితే ఇది ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇంకా వర్షం పడ్డప్పుడు, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, చలిగా ఉన్నప్పుడు ఈ అతిమూత్రం వ్యాధి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో ఖచ్చితంగా దీని యొక్క గింజలని చూర్ణం చేసి తీసుకుంటే మనిషికి మూత్రం అనేది అతిమూత్రం వ్యాధి ఆగి సాధారణంగా మూత్రం వస్తుంది. దీనివల్ల మనిషి కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాడు. ఇక శరీరం పైన దద్దుర్లు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ గింజలు తీసుకొని కషాయం చేసుకొని ఈ కషాయాన్ని తాగుతూ ఉండాలి. అలాగే ఈ కషాయంతో దద్దుర్లు ఏమైతే ఉన్నాయో దాన్ని కడుగుతూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే శరీరం పైన ఉన్న దద్దుర్లు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ఈ యొక్క వేరు కషాయం కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే కుష్టి వ్యాధి కూడా అదుపులో ఉంటుంది. అలాగే షుగర్ పుండ్లు, అలాగే కుళ్ళిన పుండ్లు, దెబ్బ తగిలినప్పుడు వచ్చిన గాయాలు, ఇవన్నిటికీ పుండ్లకి, గాయాలకి, మొండి వ్యాధులకి కూడా ఈ యొక్క కషాయం మనం తీసుకోవాలి. అంటే దీని యొక్క వేరు కషాయం. ఇప్పటిదాకా మనం ఏం చేసాం, దీని యొక్క గింజల కషాయం తీసుకున్నాం. కానీ ఈ మొండి పుండ్లకి వీటికి భూమిలో తవ్వగా దీని యొక్క వేరు వస్తుంది. ఈ వేరుని కషాయంగా మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంకా ఇది చర్మం పైన కొన్ని గజ్జి, తామర, సోయాసిస్ లాంటి మొండి రోగాలు ఉంటాయి. దానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ కసింద చెట్టు యొక్క వేరు తీసుకొని దీన్ని గంజితో కానీ, మనం అన్నం వండగా వచ్చిన గంజితో కానీ, మజ్జిగతో కానీ దీన్ని నూరాలి. దీని యొక్క వేరుని బాగా నూరి ఈ వచ్చిన గంధాన్ని చర్మ రోగాలపైన గజ్జి, తామర, దురదలు, అలాగే మచ్చలు, సోయాసిస్, పొలుసు రోగాలు అంటారు, పొట్టు రోగాలు, ఇలాంటి ఏదైనా సరే వాటిపైన రాసినట్లయితే అన్ని రకాల జబ్బులకు కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఇంకా ఇది మనిషి ఆయాసం ఉన్నప్పుడు, లేదంటే దగ్గు వస్తున్నప్పుడు, లేదంటే విపరీతమైన కోరింత దగ్గు వస్తున్నప్పుడు దీన్ని నీడలో ఎండించి ఆకులు, అలాగే దీని యొక్క గింజలు వీటిని నీడలో ఎండించి బాగా దోరగా వేయించి పొడి కొట్టుకొని ఈ పొడిని గోరువెచ్చని నీళ్ళలో తీసుకుంటూ ఉన్నట్లయితే కడుపులో నులి పురుగులు పడిపోతాయి. అలాగే దగ్గు తగ్గుతుంది, కోరింత దగ్గు తగ్గుతుంది, ఆయాసం కూడా తగ్గిపోతుంది. ఇక ఇది ఎన్నో రకాలుగా పనిచేసినప్పటికీ పక్షవాతంకి ఇది చాలా అద్భుతం అని చెప్పొచ్చు. అంటే పక్షవాతం వల్ల కాలు చేయి పడిపోవటం, అలాగే మూతి వంకర రావటం, ఇలా ఏ సమస్యతో బాధపడుతూ ఉన్నా కూడా దీని యొక్క ఆకులు తీసుకొని, ఇదిగో చూడండి, లేత ఆకులు తీసుకోవాలి. లేత ఆకులు ఈ మాదిరిగా ఉంటాయి, ముదురు ఆకులు కాకుండా లేత ఆకులను తీసుకొని వీటిని రోట్లో వేసి బాగా దంచాలి. మిక్సీలో పొరపాటును కూడా వేయొద్దు. మిక్సీలో ఉన్న వేడికి ఈ ఆకుల్లో ఉండే ఔషధాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా హరించుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి రోట్లో వేసి బాగా దంచి ఈ యొక్క రసం తీసుకోవాలి. ఈ రసాన్ని వెన్నపూసతో కలిపి, వెన్నపూస మనం పల్లెటూరులో మనకు దొరుకుతూ ఉంటుంది. వెన్నపూస, కల్తీ లేని వెన్నపూసలో ఈ యొక్క ఆకుల రసాన్ని వేసి దీన్ని మొత్తం కలిపి బాగా ఆ అవయవాలపైన రుద్దుతూ ఉండాలి. అవయవాలపై రుద్దితే మంచి ఫలితం అయితే ఉంటుంది. లేదా మరొక పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. దీని యొక్క ఆకుల రసం తీసుకొని మనిషి బోర్లగా పడుకోబెట్టి వెన్నుపూస ఏదైతే ఉందో ఆ వెన్నుపూస పైన సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలి. అంటే ఈ యొక్క ఆకుల రసాన్ని వెన్నపూసలో వేసి అవయవాలపైన రుద్దటం ఒక పద్ధతి, లేదంటే ఈ యొక్క ఆకుల రసాన్ని వెన్నులో వేసి వెనక వైపున రుద్దటం మరొక పద్ధతి. ఎలా చేసినా కూడా, ఏ రకంగా చేసినా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. అయితే శరీర తత్వాన్ని బట్టి పనిచేయటం మొదలు పెడుతుంది. కాబట్టి దీన్ని అయితే వదిలిపెట్టొద్దు. దీన్ని కసిందా అంటారు. ఇది ఒక మంచి సంజీవని లాంటి గ్రామీణ మొక్క. దీని గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. అందరికీ నమస్తే.